Hi guys, this is bhuvichowdary. Please subscribe my channel bhuvichowdary. ఇది చూసారా? సో ఒకటికి రెండు సార్లు బయట ప్రోడక్ట్ని చెక్ చేసుకుని వాడండి. ఎందుకంటే ఈ రిజల్ట్ చూడండి, 15 డేస్ టైంలో 2 టైమ్స్ డ్రిప్లో ఇచ్చారు, కేవలం 1400 రూపీస్. సో నెమటోడ్స్ పోయి ఆ పీచు వేర్ అనేది ఎలా డెవలప్ అయింది అనేది వీడియోలో ఎంత రైతు వీడియో షూట్ చేసినా ఉంటాడు, ఎంత నీట్గా ఉందనేది మీరు చూడండి. 2 సార్లు, అది కూడా మీరు ఒక ఎకరాకి 2800 మార్కెట్లో ఉన్న దాంతో చూసుకుంటే ఖచ్చితమైన రిజల్ట్ కళ్ళ ముందు ప్రతి ఒక్క రైతు నమ్ముతున్నాడు ఇప్పుడు, ఎందుకంటే ఈ రిజల్ట్ చూసి. సో దీంట్లో ఏముంటుందంటే ప్యాసిలోమైసిస్ ట్రైకోడర్మా 40 బిలియన్ కౌంట్ ఉంటుంది. సో దాంతోపాటు మీకు ట్రేసర్ ఎలిమెంట్స్ విత్ యాక్టివేటర్ కూడా ఇస్తున్నారు, అందుకోసమే మీకు ఈ రిజల్ట్. సో ఇంతకంటే నేను చెప్పడానికి ఏం లేదు రైతులకి. సో ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది ఇక్కడ విజిబుల్ రిజల్ట్ అనేది మీకు కళ్ళ ముందర కనిపిస్తుంది. అది guys, please subscribe my channel bhuvichowdary.